అందరికీ నమస్కారం. Dhyana Mahayagnam ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో, పిఎస్ఎస్ఎం వారి సహకారంతో, pmc ఆధ్వర్యంలో Dhyana Mahayagnam సెప్టెంబర్ 16th నుండి 22nd వరకు జరుగుతూ ఉంది. సో దీని గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు తిరుపతికి చెందిన డి ప్రసాద్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం. నమస్తే pmc.
సార్ ముందుగా మీ పరిచయం.
నా పేరు ప్రసాద్ అండి. నాకు ధ్యాన పరిచయం వచ్చేసి 2001లో మనకు మహతి సెల్లార్లో అప్పుడు నిర్వహించేవాళ్ళు దేవస్థానం సౌజన్యంతో. అప్పుడు నాకు ధ్యాన పరిచయం అయింది. అక్కడ పరిచయం అయిన తర్వాత అక్కడి నుంచి అలా ధ్యానం చేసుకుంటూ వచ్చాను. నాకు అంతకుముందు ఉన్నటువంటి యాంగ్జైటీ కానీ, కోపం కానీ, భయాలు కానీ, ఫోబియాస్, చాలా రకాల ఫోబియాస్ చిన్నప్పటి నుంచే నాకు అది ఉందన్నమాట. చదువు అంటే భయము, అలాగే ఎగ్జామ్ అంటే భయము, ఎవరితో మాట్లాడాలన్న భయము, చాలా సఫర్ అయ్యేవాడిని. అంటే ఎదుటి వ్యక్తితో కూడా నేను ధైర్యంగా ఫేస్ టు ఫేస్ మాట్లాడలేను, అలాది నా స్థితి. అది మా ఫ్రెండ్ ద్వారా నాకు డిగ్రీ చదివేటప్పుడే నాకు పరిచయం అయింది. ఇప్పుడు ధ్యానం చేయంగా చేయంగా నాకు తెలియకుండానే అందరితో కలవడము, అందరూ చక్కగా మాట్లాడడము, రకరకాల భయాలు అన్నీ పోవడము. క్రమంగా ఏమైందంటే మా ఫ్రెండ్స్ అంతా కూడా చక్కగా ఎగ్జామ్ అయితే నైట్ అవుట్ చేసేవాళ్ళు, అంటే ఎక్కువ హార్డ్ వర్క్ చేసేవాళ్ళు. అంత చేస్తున్నా కూడా వాళ్ళు భయపడేవాళ్ళు, ఎగ్జామ్లో సరిగ్గా మార్క్స్ వచ్చేది కాదు. నేను బుక్స్ తీసుకొని చదువుతున్నప్పుడు నాకు ఏ క్వశ్చన్స్ వస్తాయో ఎగ్జామ్లో అది ముందుగా నాకు అనిపించేది, లోపల నుంచి ఎవరో చెప్పినట్టు ఈ క్వశ్చన్ వస్తుంది బాగా చూసుకో అంటే నాకు ఏదైతే కరెక్ట్గా వస్తుందో అనిపిస్తుందో అది నాకు ఎగ్జామ్లో వచ్చేది. అలాగా నా స్టడీస్ చాలా సాఫీగా, ఎంజాయబుల్గా బాగా కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఎంఎస్సికి వచ్చాను. అప్పుడు నేను ఎంఎస్సిలో ఏ సబ్జెక్ట్ తీసుకోవాలనేది ఒక నాకు కన్ఫ్యూజన్. మళ్ళీ ధ్యానంలో కూర్చున్నా, నీకు కెమిస్ట్రీ సబ్జెక్ట్ అయితే సెట్ అవుతుంది, నీకు ఫ్యూచర్ బాగుండి అదే తీసుకోమని నాకు ఇన్నర్గా చెప్పినట్టు వచ్చింది. అప్పుడు తీసుకున్నాను, కెమిస్ట్రీ తీసుకున్నాను. తర్వాత ఆ సబ్జెక్ట్ పైన డీల్ చేస్తూ లెక్చరర్గా మళ్ళీ ఆ పైన తీసుకుని చేసుకుంటూ వచ్చున్నాను. తర్వాత ఇక్కడ 2014లో నాకు ఈ సంజీవిని ధ్యాన పిరమిడ్ అనేది కన్స్ట్రక్షన్ అయింది. అప్పటి నుంచి ఇక్కడ ఇన్ఛార్జిగా నాకు ఇచ్చారు.
సో తిరుపతిలో ఉన్న సంజీవిని పిరమిడ్కి మీరు ఇన్ఛార్జ్.
తిరుపతిలో మీరు ఇన్ఛార్జిగా 2014 నుంచి ఉన్నాను.
ఓకే.
అప్పటి నుంచి ఇక్కడికి గుడికి వచ్చేవాళ్ళు, ప్రతిరోజు వచ్చేవాళ్ళు, ఫుల్ టైమ్గా వచ్చేసేవాడిని. ఇప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు నైట్ 10, 11 వరకు కూడా యాత్రికులు వచ్చేవాళ్ళు అనమాట. వచ్చే వాళ్ళకి చక్కగా కూర్చోబెట్టి వాళ్ళకి ధ్యానం చేస్తే ఎలాంటి లాభాలు ఉంటాయి, ధ్యానం వల్ల మనం ఎలా డెవలప్ అవ్వచ్చు, మన కెరీర్ని ఎలా బిల్డప్ చేసుకోవచ్చు అని నాది మొత్తం కూడా చాలా వరకు ఎడ్యుకేషన్ ఫీల్డ్ మేడం. సో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, అంటే ఇక్కడికి చాలామంది వచ్చేవాళ్ళు. అంటే పేరెంట్స్ ప్రాబ్లం ఏమంటే కార్పొరేట్ సెక్టర్లో ఎక్కువగా మనీ పే చేస్తారు, దానికి తగ్గట్టుగా రిజల్ట్ ఉండదు. పిల్లల మీద చాలా స్ట్రెస్, పేరెంట్ వైపు నుంచి, టీచర్స్ వైపు నుంచి చాలామంది ఆ ఎడ్యుకేషన్ అంటేనే చాలా భయపడే పరిస్థితి. చాలామంది సూసైడ్ అటెంప్ట్ చేసేదని నేను కళ్ళారా చూశాను.
ఓకే.
మానసికంగా పిల్లల్ని బాగా ఎదగనివ్వాలి, వాళ్ళు ఈ ధ్యానంగానే మన ఎడ్యుకేషన్కి యాడ్ చేసుకుంటే చాలా యూజ్ అవుతుందని చాలా కొన్ని వందల వేల మంది పైన ప్రయోగం చేశాను.
ఓకే.
కాలేజీలో, ప్రతి కాలేజీలో కూడా meditation చేయకుండా క్లాస్ అయితే చెప్పను నేను పోయే చోట. అట్లా మన చుట్టుపక్కల చాలా కాలేజెస్లో, ఇన్స్టిట్యూషన్స్లో చాలా వరకు ధ్యాన ప్రచారం అనేది చేశాము. చాలామంది పక్కన యూనివర్సిటీ ఉంది, యూనివర్సిటీలో చాలామంది ఇక్కడికి వచ్చేవాళ్ళు, డాక్టర్స్, లాయర్స్, టీచర్స్ చాలామంది ఇక్కడ ధ్యానం నేర్చుకున్నారు. సో ప్రతిరోజు కూడా గుడికి వచ్చే వాళ్ళకి ధ్యానం చేస్తూ చేస్తూ వచ్చేవాడిని. చేయంగా చేయంగా నాకు పర్సనల్గా జరగబోయే విషయాలన్నీ కూడా ముందుగా తెలిసేది. అంటే మా మిస్సెస్ మేము చేస్తున్నప్పుడు మా మదర్ బాడీ వికెట్ చేయడము, అది ముందుగానే మేము చూసుకోవడం, అలాగే మా ఫాదరు బాడీ వికెట్ చేయడం, అవన్నీ ముందుగానే 1 మంత్ ముందే మాకు తెలిసిపోయేది.
ఓకే.
దానికి సొల్యూషన్ కూడా వచ్చేది ధ్యానంలో. అలాగా చాలా రకాల ప్రాబ్లమ్స్ని, హెల్త్ ఇష్యూ చాలా నాకు ప్రాబ్లంగా ఉండేది. లంగ్స్ అంతా కూడా ఇన్ఫెక్షన్ అయిపోయి వన్స్ అంట ఒక స్థితిలో మళ్ళీ హాస్పిటల్కి పోతే ఇంక బతకడం కష్టం అనే స్థితిలో చెప్పడము. తర్వాత నేను ధ్యానాన్ని నమ్ముకొని ధ్యానంలో ఎక్కువగా మెడిసిన్స్ తగ్గించేసి అట్లా మంచిగా ధ్యానం చేయంగా చేయంగా నాకు అన్నీ రికవర్ అయిపోయింది. చాలా హెల్తీగా ఫిట్నెస్గా వచ్చాను. చాలామంది ఇతను బతకడాన్ని కూడా డాక్టర్సే డిక్లేర్ చేసే సిచ్యువేషన్ నాది. అలాంటివన్నీ ఓవర్కమ్ చేశాను. నేను ఏదైతే ఆ హెల్త్ ప్రాబ్లమ్స్, ఎడ్యుకేషన్లో పడిన స్ట్రగుల్స్ అవన్నీ నాకు ఇన్స్పిరేషన్ అయ్యాయి. పత్రి సార్ ఇక్కడ 2 సార్లు వచ్చారు. 2 సార్లు వచ్చి ఈ పిరమిడ్కి పత్రి సార్ 2 టైమ్స్ వచ్చారు.
ఈ పిరమిడ్కి పత్రిజీ వచ్చారు.
వచ్చినప్పుడు కూడా క్లాసెస్ అంతా పెట్టించాము. చాలామంది సీనియర్ మాస్టర్స్ ఇక్కడికి వచ్చి వర్క్షాప్స్ కానీ, అలాగే పౌర్ణమి ధ్యానాలు కానీ, అమావాస్య ధ్యానాలు కానీ చాలా బాగా కండక్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు జరుగుతూ ఉంది రన్నింగ్లో. సో ఇక్కడ ఈ సరౌండింగ్స్లో చాలామంది, ఎక్కువ మంది మహిళలే ఇక్కడ ఎక్కువ ధ్యానానికి బాగా అట్రాక్ట్ అయ్యి బాగా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వాళ్ళు సాల్వ్ చేసుకోవడం, వాళ్ళ ఫ్యామిలీతో బాగా హ్యాపీగా ఉండడము, అన్నీ కూడా ప్రతిదీ కూడా సో ఆ సమస్యలన్నీ పోగొట్టుకొని వాళ్ళు చెప్తుంటే నాకు చాలా ఆనందంగా అనిపించేది. ఓహో, ధ్యానం చేయడం వల్ల ఇన్ని సమస్యలు పోతాయని ఇంకా నాకు కొంచెం ఇన్స్పిరేషన్గా తీసుకొని చాలామందిని, కొన్ని వేల లక్షల మందిని ఇక్కడ ధ్యానాలుగా కన్వర్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఏమంటే మనకి కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉండడం వల్ల యాత్రికులంతా కూడా చాలామంది వస్తారు ఇక్కడికి, హైదరాబాద్ నుంచి, బయట విదేశాల నుంచి. అంటే ఆన్లైన్లో పెట్టాం కాబట్టి ఇది అందరూ వచ్చేవాళ్ళు. నాకు ఆటోమేటిక్గా నాకు తమిళ్ కానీ కన్నడ కానీ అది నేను పెద్దగా నాకు పట్టలేదు దానిపైన. వాళ్ళు వచ్చినప్పుడు ఎందుకో తెలియదు, ఆటోమేటిక్గా నాకు ఫ్లో వచ్చేస్తుంది. అది ధ్యానం ఎలా చేయాలి, హిందీ అది అసలు హిందీ నాకు సరిగ్గా రాదు. అలాంటిది చక్కగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళని కూర్చోబెట్టి, ఇంకొకటి ఏమంటే ఇక్కడ ధ్యానానికి ఎవరైనా వచ్చారనుకోండి, ఆ టైంలో నేను లేకపోతే నాకెవరో దూరంగా ఉన్న కూడా ఎవరు వచ్చి ఉన్నారు, అక్కడికి వెళ్ళు వెళ్ళు అని నాకు మెసేజ్ వచ్చేది. కరెక్ట్గా వచ్చి చూస్తే వాళ్ళు గేట్ దగ్గర ఉంటారు.
ఓకే.
అట్లా చాలా ఎక్స్పీరియన్స్ ఉంది మేడం. మార్నింగ్ నైట్ 5 మార్నింగ్ ఎర్లీ morning ఒక మేడం మహారాష్ట్ర నుంచి వచ్చేసారు.
నాకు నిద్రపోతుంటే, నువ్వు ఇక్కడ నిద్రపోతున్నావు, వెళ్ళి అక్కడికి వెళ్ళి చూడు, నీకోసం వచ్చున్నారంటే నాకు హిందీ రాదు. ఒక్కటే ఆమె కొండకు పోదామని వచ్చి నేరుగా ఇక్కడికి వచ్చేసింది.
ఓకే.
సో నాకు చాలా ఇక్కడ వచ్చి వస్తాను మేడం అలాగే కూర్చున్నారు. అట్లా చాలా ఎక్స్పీరియన్స్ అది చాలా నేను పర్సనల్గా అయితే చాలా ఉన్నాయి ఎక్స్పీరియన్సెస్.
ఎక్స్పీరియన్సెస్. సో
ధ్యానం చేయడం వల్ల మనల్ని మనం చక్కగా ఒక సరైన జీవన విధానంలో నడిపించుకుంటూ 10 మందికి మనము ఉపయోగపడవచ్చు. వాళ్ళ సమస్యలు కూడా మన ధ్యానం ద్వారా పోగొట్టుకోవచ్చు. ఆ కాన్ఫిడెన్స్ మనలో వస్తుంది. అంటే ప్రతిదీ మనకి ఏది కావాలన్నా ధ్యానం ద్వారా 100కి 200% మనం పొందొచ్చు. నేను పొందాను పర్సనల్గా. ఆ పొందిన ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, నా మానసిక స్థితిని అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలనేది నా కాన్సెప్ట్. సో ఆ రకంగా ముందుకు వెళ్ళిపోతున్నాం మేడం.
అంటే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ధ్యాన మహాయజ్ఞాలు, యాగాలు చేస్తారు సార్.
అవును మేడం.
సో వాటి యొక్క ప్రాముఖ్యత ఏంటి? పత్రి సార్ వాటిని ఎందుకు ప్రారంభించారు?
ఓకే. సో ఇక్కడ తిరుపతిలో మొట్టమొదటిగా పద్మావతి కళ్యాణ మండపంలో 2003లో ధ్యాన మహాచక్రం నిర్వహించారు మేడం.
ఓకే, పత్రి సార్ నిర్వహించారు.
పత్రి సార్ ప్రజెన్స్లో 7 days అప్పుడు ఉండేది, 21st నుంచి ఉండేదన్నమాట.
ఓకే.
సో అప్పుడేమంటే నేను ఆ ధ్యాన మహాయజ్ఞంలోనే నేను చాలా వరకు చాలా మోటివేట్ అయ్యా.
ఓకే.
ఎందుకంటే శ్రీనివాసులు సార్ అనేసి వేరే ఆదోని మాస్టర్ ఒక ఆయన వచ్చి అక్కడ 7 days అది మొత్తం వైరల్ అయింది. ఆయన 21st అంటే బాగా వర్షం పడుతూ ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది. ఆయన కూర్చున్నాడు ధ్యానంలో. కూర్చున్న తర్వాత 21st కూర్చున్నాడు. 7 days అన్ని ఛానల్స్ వచ్చాయి. 7 days ఆయన అందరూ చుట్టూ కూర్చొని ధ్యానం చేస్తున్నా కానీ ఆయన ఒక వాష్రూమ్ పోవడం కానీ, నీళ్లు తాగడం కానీ, భోజనం చేయడం కానీ అసలు ఏమీ చేయలేదు. సో ఎక్కడ అతను వెళ్ళే మధ్యలో ఏమైనా వెళ్తున్నాడు నైట్ టైం అంతా కూడా మేము వెయిట్ చేసి చూసాము. ఎక్కడ కానీ 7 days తర్వాత పత్రి సార్ లేపాడు.
ఓకే.
లేపిన తర్వాత ఇంకా లేవయ్యా అంటే అఖండ ధ్యానంలో 7 days అలాగే కూర్చుండిపోయినాడు.
సో అతను అఖండ ధ్యానంలో కూర్చున్నారు 7 days.
తర్వాత అతను లేపి అడిగితే ఆ ఎక్స్పీరియన్స్ ఏం జరిగిందంటే, పైన కొండపై నుంచి వెంకటేశ్వర స్వామి దిగుతున్నాడు, అది ఒక్కటే నాకు తెలుస్తుంది, లోపల ఉన్నట్టు ఉంది ఆ శక్తి, ఆ వెంకటేశ్వర స్వామి అది ఒక్కటే ఉంది. అది లోపలికి వచ్చిన తర్వాత నాకు ఎలాంటి ఆకలి కానీ దప్పికి కానీ నాకు ఈ భౌతికమైన ప్రపంచంతో నాకు కనెక్షన్ లేదు అని చెప్పి చాలా యాక్టివ్గా మాట్లాడుతున్నాడు.
ఓకే.
ఈ మనిషి ఏంది 7 days ఒక ఫుడ్ లేదు, వాటర్ లేదు, అసలు ఏమీ లేదు, ఎలా బతకగలిగాడు, ఎంత యాక్టివ్గా ఎలా ఉండగలుగుతాడు అనేది అతను చూసిన తర్వాత ఓ ఎంత శక్తి ఉందా యజ్ఞానికి అనేది అప్పుడు నాకు నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను మేడం.
ఓకే.
అక్కడి నుంచి చాలామంది ధ్యానాలుగా మారడం జరిగింది.
ఓకే.
చాలా వండర్ఫుల్గా నేను కళ్ళారా చూసాం. అది మన పుస్తకాల్లో చదవడం వేరు, ఇంకొకరు చెప్పడం వేరు, మన ఫిజికల్ అయితే చూడగలగడం చాలా అది నాకు నా జీవితం ధన్యమైపోయింది
బాగుంది సార్, చక్కటి ఎక్స్పీరియన్స్ షేర్ చేశారు. సో మరి యజ్ఞంలో యాగాలలో సామూహిక ధ్యానం ఉంటుంది. సో దీనివల్ల ఏం లాభం అంటారు?
మేడం. ఇప్పుడు యుగాలను బట్టి మనకి పద్ధతులు కూడా మారుతూ వస్తున్నాయి మేడం. ఇంతకుముందు పాత పద్ధతుల్లో యుగాల్లో ద్వాపర యుగంలో కానీ అన్ని రకాల యుగాలు, 4 రకాల యుగాల్లో కూడా. సో ఈ యుగంలో ఒకప్పుడు మనం ధ్యానాన్ని తపస్సు అనేవాళ్ళం, ఇప్పుడు దాన్ని ధ్యానం అంటున్నాం. అంటే దేశకాల పరిస్థితులను బట్టి అప్పుడు యజ్ఞాలు చేసేవాళ్ళు, ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ధ్యాన మహాయజ్ఞాలని చేస్తున్నాం, చాలా చేస్తున్నాం. సో ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో, ఇప్పుడు జీవన విధానంలో గృహస్థాశ్రమంలో ఉండి ఇది సరైన కరెక్ట్ అయిన మార్గం. ఇప్పుడు అప్పుడులాగా మనము అడవుల్లోకి వెళ్ళి యజ్ఞాలు యాగాలు అప్పుడు వర్షాల కోసము దేశం సుభిక్షం కోసం చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ యుగంలో మనము ఆ ధ్యాన మహాయజ్ఞం చేయడం వల్ల మనం రామరాజ్యం అంటాం కదా, అలాగా అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి ఇది ఒక్కటే సరైన మార్గము, సరైన పద్ధతి కూడా.
ఎందుకంటే ఇప్పుడు కావాల్సింది, ఇప్పుడు మనం పెట్టుతుంది కూడా తిరుపతిలో దేనికోసం pmc ప్రారంభిస్తుంది అంటే ప్రపంచ శాంతి కోసం. మరి మీరు ఒక ఎగ్జాంపుల్ చెప్తారా సార్, ప్రపంచ శాంతి ఎలా వస్తుంది యజ్ఞం ద్వారా?
మేడం, వ్యక్తిగతంగా ఎప్పుడైతే శాంతిగా ఉంటాడో ఒక మనిషి, అప్పుడు ఆ కుటుంబం అంతా కూడా శాంతియుతంగా మారుతుంది మేడం. ఎప్పుడైతే కుటుంబం శాంతియుతంగా ఉంటుందో మన పరిసర ప్రాంతాలంతా కూడా శాంతియుతంగా మారుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా ప్రపంచ శాంతి అనేది వస్తుంది. మనం ప్రపంచ శాంతి శాంతి అని మనం బయటికి చెప్పుకోవడం కాదు, మనలో నిజంగా ఆ శాంతి ఎప్పుడైతే మనం పొందగలుగుతామో అప్పుడు ప్రపంచంలో ఆటోమేటిక్గా వస్తుంది మేడం.
ఆ శాంతి ధ్యానం ద్వారా వస్తుంది.
ఆ ధ్యానం ద్వారా మాత్రమే సాధ్యం. ఎందుకంటే ప్రతి సమస్యకు కూడా మన మానసికమైనటువంటి ఆలోచనలే మనకు ఏది చేయాలన్నా అట్లా నెగిటివ్గా ఆలోచించాలన్నా పాజిటివ్గా ఆలోచించాలన్నా ధ్యానం ఎప్పుడైతే చేస్తామో ఆటోమేటిక్గా మన స్థితి మారుతుంది, మన గుణాలు మారుతుంది. ఆ గుణం ఎప్పుడైతే మారుతుందో ఒకరిని హింసించాలని, ఒకరిని బాధ పెట్టాలని, కష్టపెట్టాలని మనకు అనిపించదు. ధ్యానం చేయంగా చేయంగా మనము మన గుణాలు మారుతుంది. తమో గుణం నుంచి రజోగుణం, రజోగుణం నుంచి సాత్విక గుణము, సాత్విక గుణం నుంచి నిర్గుణ స్థితిలోకి వెళ్ళిపోతాం ధ్యానం చేయంగా చేయంగా. అదే కదా మేడం భగవద్గీతలో మనకు శ్రీకృష్ణ భగవానులు వివరించింది.
Yes sir,
సో అది ఖచ్చితంగా ధ్యానం ద్వారా మనకు దొరుకుతుంది మేడం. ఇది పర్సనల్గా మేము ఎక్స్పీరియన్స్ అయ్యాము. అందుకోసమే మనం ప్రతి ఒక్కళ్ళకి ధ్యానం ఎందుకు ప్రచారం చేస్తున్నామంటే ప్రపంచం మొత్తం బాగుండాలంటే ఫస్ట్ మనలో మార్పు రావాలి. మనతో మార్పు వచ్చిందనుకో ఆటోమేటిక్గా అందరిలో వస్తుంది,
వండర్ఫుల్ సార్, నిజంగా చక్కటి ఎగ్జాంపుల్ చెప్పారు. ముందు మనం శాంతిగా ఉండాలి, ఖచ్చితంగా ప్రపంచ శాంతి. సో ధ్యానం ద్వారా ఇదంతా జరుగుతుంది.
సాధ్యమవుతుంది.
సో ఒకే చోట ఇంతమంది కూర్చొని సామూహిక ధ్యానం చేసినప్పుడు ఖచ్చితంగా ఆ వైబ్రేషన్స్ అన్నీ ఆ ఎన్విరాన్మెంట్ని చేంజ్ చేయడానికి ఉపయోగపడతాయి. ఓకే, మొట్టమొదటిగా మీరు మరి తిరుపతిలో యజ్ఞం జరుగుతుంది అని విన్నప్పుడు, ఎందుకంటే అంతకుముందు సార్ పెట్టిన యజ్ఞంలో మీరు పాల్గొన్నారు, ఇప్పుడు pmc ప్రారంభించింది. సో ఇది విన్నప్పుడు మీకు ఏమనిపించింది?
మేడం, ఒకప్పుడు పత్రి సారు ఉన్నప్పుడు చాలా ప్రోగ్రామ్స్ చాలా సక్సెస్ఫుల్గా జరిగినాయి. ఒకప్పుడు మనము ఒక క్వశ్చన్ ఉండేది, సార్ లేదు కదా సార్, ఎలా మనం ఎట్లా దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతాం అనేది ప్రతి ఒక్కరు మాస్టర్లో అది ఆ క్వశ్చన్ ఉండేది. సారు భౌతికంగా మనకు లేకపోయినా హాస్టల్గా మనకు దానికి 100 రెట్లు ఎక్కువగా చాలా ఫాస్ట్గా జరుగుతుంది వర్క్స్ అన్నీ కూడా. ధ్యాన ప్రచారం కావచ్చు, ప్రోగ్రామ్స్ కావచ్చు, శాకాహార ర్యాలీ కావచ్చు, చాలా డబుల్ డబుల్గా అయిపోతుంది అది.
శాకాహార ర్యాలీలు అవ్వచ్చు,
ఎందుకంటే సార్ యొక్క కాన్షియస్ శరీరంతో లేకపోయినా ఆయన చైతన్యం అనేది ప్రతి ఒక్కరిలో కూడా మనకి చాలా రెట్టింపు అయ్యి చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. సో మొట్టమొదటిగా తిరుపతిలో ధ్యాన మహా యజ్ఞం అనేది చేస్తున్నారు pmc తరపున అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నా పర్సనల్గా చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఇది ఆధ్యాత్మికంగా ప్రపంచంలోనే ఒక ప్రసిద్ధి చెందినటువంటి ఒక ప్రదేశం మేడం. సో చాలామంది భక్తులు కానీ, తపస్సు చేసేవాళ్ళు కానీ, ఋషులు కానీ చాలామంది హిమాలయాస్ నుంచి, ఇటు సైడ్ నుంచి, అన్ని మార్గాల నుంచి వెంకటేశ్వర స్వామి దగ్గరికి దర్శనానికి వస్తారు. సో ఎప్పుడైతే మనం ఇక్కడ ధ్యానం అనేది చాలా ఎక్కువ ఫోకస్ చేస్తామో ఇది ప్రపంచం మొత్తానికి చాలా సులభంగా మీడియా ద్వారా వెళ్ళిపోతుంది. అప్పుడు అందరికీ మనము ఎక్కువ కష్టం లేకుండా చాలా తొందరగా సులభంగా మనము ప్రచారం చేయొచ్చు, ధ్యానం ప్రచారం జరుగుతుంది.
ధ్యాన ప్రచారం అవుతుంది.
తద్వారా మనకు ప్రపంచ శాంతి అనేది ఈ సులభం అయిపోతుంది తక్కువ సమయంలోనే.
వెంకటేశ్వర స్వామి గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
మీరు కొండపైన ఎక్కడ చూసారంటే కూడా ధర్మో రక్షితి రక్షిత అన్నారు. ఎక్కువ మనము యుగ ధర్మాలను బట్టి సో ఆయన ఇప్పుడుండే అవతారంలో సో మనకి ఆ ధర్మాన్ని గురించి ఎక్కువ ప్రబోధించారు. సో నవవిధ ధర్మాలని పత్రిసార్ దాన్ని చాలా క్లుప్తంగా చెప్పారు. మనం ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. ధర్మం అనేది మొట్టమొదటి ధర్మం ధ్యాన ధర్మం. నువ్వు ఎప్పుడైతే ఒక మంచిని నువ్వు కోరుకుంటావో ఆటోమేటిక్గా ఆ మంచి నిన్ను ఏదో ఒక రకంగా ఏదో ఒక రూపంలో మనం కాపాడుతుంది. ఆయన మొత్తం ఎసెన్స్ మొత్తం కూడా జీవితంలో అది ఒక్కటే దాన్ని బల్లగుద్ది చెప్పారు వెంకటేశ్వర స్వామి. అందుకే మనము ఇది కూడా మనకి ఎక్కడ చూసినా ధర్మో రక్షితి రక్షిత అని ఉంటుంది.
సో మరి తిరుపతిలో చుట్టుపక్కల చూడాల్సిన ప్రదేశాలు ఏంటి సార్?
ఇక్కడ చాలా ఉన్నాయి మేడం మనం చూడాల్సిన ప్లేసెస్. మనకి ఆ కొండ కానీ, అలాగే మనకు విఘ్నేశ్వర స్వామి టెంపుల్ కానీ, అక్కడ పిరమిడ్స్ ఉన్నాయి. ఇంకా పోకపోతే తిరుచానూరు ఉంది, అటు సైడ్ వెళ్తే కాళహస్తి ఉంది. ఇవన్నీ కూడా చాలా ప్రసిద్ధిగాంచినటువంటి చాలా ప్లేసెస్ మేడం. మనం ఒకసారి మనం చూడగలిగితే ఒక వన్ డేలో అన్నీ కూడా కవర్ చేసుకోవచ్చు. వాటర్ ఫాల్స్ ఉన్నాయి, అలాగే మంచి మంచి టెంపుల్స్ ఉన్నాయి. చాలా హ్యాపీగా మనము యజ్ఞంలో పాల్గొనవచ్చు. మనకు ఫ్రీ టైంలో మనము చూడవచ్చు, హ్యాపీగా చూడవచ్చు.
చుట్టుపక్కల ప్రదేశాలను చూడొచ్చు. సో మరి సార్, యజ్ఞంలో మనకి 6 అవర్స్ meditation ఉంది. సో ఈ 6 గంటల సాధన ఎలా ఉపయోగపడుతుంది?
మరి ఇప్పుడున్న వైబ్రేషన్స్కి, ఇప్పుడున్నటువంటి ఫ్రీక్వెన్సీకి మనము 6 గంటల సేపు మనం కూర్చోగలిగినామంటే ఒక ధ్యాన స్థితిలో చాలా అద్భుతమైన మార్పులు వస్తాయి మేడం. మనం ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు కష్టపడిన ఆ కష్టం వేరు, ఇప్పుడున్న సాధన ఇది కానీ ఏదైనా ప్రతిదీ చాలా తొందర తొందరగా మనకు సులభంగా మనం థర్డ్ ఐని యాక్టివేషన్ చేసుకోవచ్చు. మన బాడీని మనం చాలా చక్కగా హీల్ చేసుకోవచ్చు. హాస్టల్ ట్రావెలింగ్ చేయొచ్చు. అంటే అన్నిటికీ చాలా అద్భుతంగా మనము తక్కువ సమయంలోనే చూడండి. ఒకప్పుడు మనం ధ్యానం చేయాలంటే, ధ్యానం చెప్పాలంటే మనకు మనుషులు దొరికేవాళ్ళు కాదు. మేము 2001లో వచ్చినప్పుడు కూడా ఎక్కువ మంది మనకి ఒక క్లాస్ పెట్టామనుకో 10 మంది 15 మంది వచ్చేది చాలా కష్టంగా ఉండేది. అదే ఇప్పుడంటే మనకు వందల మంది వేల మంది వస్తారు ఒక మంచి ప్రోగ్రామ్ పెట్టామంటే. అంటే ఆ ఎర్త్ యొక్క ఫ్రీక్వెన్సీ ఎప్పుడైతే చేంజ్ అయిందో ఆటోమేటిక్ మన ధ్యానం చేయగలిగితే మనం కనెక్ట్ అయిపోతాం. సో అందులో భాగంగానే ఈ ఆగస్ట్ నెల అంతా కూడా చాలా అద్భుతమైనటువంటి అసెన్షన్, అలాగే ఇంటర్గలాక్టిక్ అన్ని కూడా మనం బాగా ప్రాసెస్ అంతా కూడా జరుగుతూ ఉంది. సో 6 గంటల సేపు మనం చేయగలుగుతామంటే మనలో చాలా మార్పులు వస్తాయి. హెల్త్ ప్రాబ్లం ఉన్నా కానీ, మానసిక ప్రాబ్లం కానీ, ఫైనాన్షియల్ ప్రాబ్లం కానీ ప్రతిదీ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు.
సార్, మరి ఈ యజ్ఞంలో ధ్యానం ఒకటే ఉంటుందా, ఇంకేమేమి ఉంటాయి?
లేదు మేడం, ధ్యానానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాము. దాంతోపాటు మన సీనియర్ మాస్టర్స్ యొక్క అనుభవాలు, సూచనలు, సలహాలు కూడా మనం కొంతవరకు తీసుకుంటాము. కొంచెం ఎక్కువగా మనము ధ్యానంతో పాటు దీన్ని ఇంకా ఎక్కువ మందికి స్ప్రెడ్ చేయాలనే కాన్సెప్ట్ను మనం ఎక్కువ చేస్తున్నాం.
సార్, మరి మీరు ఎన్ని రోజులు పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ యజ్ఞంలో?
మేము అన్ని రోజులు పాటు చేస్తాం, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అక్కడే మనం స్టే చేస్తాం మేడం.
ఓకే.
నాతో పాటు నేను ధ్యానం ఎవరికైతే చెప్పానో, లేదు మేడం, మా బంధువులు, మా ఫ్రెండ్స్, మా స్టూడెంట్స్ అందరికీ ఎవరు ఎంతమంది ఉన్నారో అంతమందికి చెప్పి అందరినీ తీసుకువస్తాం.
మీరు ఒక్కరే వస్తున్నారా సార్, మీ బంధువులను తీసుకొస్తున్నారా? ఓకే. సో ఆల్రెడీ మీరు ప్రచారం స్టార్ట్ చేశారనమాట, మాకు యజ్ఞం జరుగుతుంది తిరుపతిలో అని.
ఆల్రెడీ స్టార్ట్ చేసాం మేడం.
మరి రెస్పాన్స్ ఎలా ఉంది సార్?
చాలా అద్భుతంగా ఉంది మేడం. తిరుపతిలో పెట్టడం అనేది ఒక మార్పు అనేది చాలా స్టార్ట్ అవుతుంది ఇక్కడ. ప్రతిదీ కూడా పత్రి సార్ అనేవాళ్ళు. మనం ఏది మొదలు పెట్టినా కూడా తిరుపతిలో మొదలు పెడితే అది ఒక సెంటిమెంటల్గా చాలా క్లిక్ అవుతుంది అనమాట.
ఓకే.
యజ్ఞాలు కావచ్చు, మనకి సార్ చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
సో ఈ సందర్భంగా ఇంకొకటి సార్, మీరే ఇప్పుడు చెప్పారు, పత్రి సార్ అన్నారు తిరుపతి మనకు సెంటిమెంట్, ఏదైనా ఇక్కడ మొదలు పెడితే అని అన్నారు కదా. అలానే రెండు యజ్ఞాలు ఇక్కడ చేసినప్పుడు సారు మీరు పార్టిసిపేట్ చేశారు కదా, అప్పుడు సారు యజ్ఞం గురించి, యాగం గురించి కానీ లేకపోతే ఆ సందర్భంలో చెప్పిన ముఖ్యమైన మాటలు ఏమైనా ఉంటాయి?
అవును మేడం. పత్రి సార్ ఒకటే అనేవాళ్ళు మేడం. నేను పర్సనల్గా క్వశ్చన్ అడిగినప్పుడు, నేను బాగా ఎదగాలంటే ఒక ఆధ్యాత్మికంగా ఏం చేయాలి సార్ అని అడిగేవాడిని. నువ్వు ఎదగాలంటే ఫస్ట్ నాకు ధ్యానం గురించి చెప్తారేమో, ధ్యానం బాగా చేయాలని చెప్తారేమో అనుకున్నా. అది చెప్పలేదు సార్. సో నువ్వు మాట మీద ధ్యాస పెట్టినావంటే నువ్వు అద్భుతంగా నాకంటే గొప్పవాడిగా అవుతావు అన్నారు.
వావ్.
సో నాకు అప్పుడు అర్థం కాలేదు మేడం. అది 3 years తర్వాత అర్థమైంది. అంటే నోటిలోని మాటే నుదుటి మీద రాతన్నారు. అది శ్వాస మీద ధ్యాస ఎలాగో మాట మీద ధ్యాస అలాగని నాకు అది పర్సనల్గా సార్ చెప్పారు. అప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ధ్యానం చేయాలి కదా, ధ్యానం చేయకపోతే ఎట్లా వస్తుంది అంటే ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తే ముక్తి ఆటోమేటిక్గా వస్తుంది. సో మనము ఎట్లా ధ్యానం చేస్తున్నాము, ధ్యానం చేయడం వల్ల శక్తి వస్తుంది, ఆ శక్తితో పాటు జ్ఞానం కూడా తోడవాలి.
అప్పుడు మాత్రం నువ్వు సంపూర్ణంగా తయారవుతావు అని చెప్పేవాడు.
సో మాట మీద ధ్యాస, ఆధ్యాత్మికంగా ఎదగాలి అంటే ముఖ్యంగా కావాల్సింది మాట మీద ధ్యాస.
మాట మీద ధ్యాస.
వండర్ఫుల్ సార్, చాలా చక్కటి ఆన్సర్ చెప్పారు. నిజంగా ఇది అందరికీ ఉపయోగపడేది కూడా సార్. సో మరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి గురించి చెప్పాలి అంటే మీరు ఏం చెప్తారు?
ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క అవతారం అనేది ఉంటుంది మేడం. పత్రి సారు నడయాడే దైవం. ఎందుకంటే మనం చాలామంది మాస్టర్స్ని చూడలేదు, మనం గౌతమ బుద్ధుని గురించి వినడమే కానీ మనం చూడలేదు. ఎక్స్పీరియన్స్ సాయిబాబాని మనం చెప్పడమే కానీ మనం చూడలే. ఈ సమకాలికంగా ఆయన జన్మ తీసుకోవడం, మనకు దాన్ని సమాంతరంగా మనం జన్మ తీసుకోవడం, ఆయన్ని చూడడము, ఆయన జ్ఞానాన్ని మనం పంచుకోవడము, ఆయనతో కలవడము, కలిసి తిరగడము, ఇవన్నీ కూడా మనము గత జన్మలో చేసుకున్నటువంటి సుకృతమైన నేను నా అదృష్టంగా మేము అందరి అదృష్టం నేను భావిస్తున్నాను.
తిరుపతిలో 16th నుండి 22nd వరకు జరుపుకోబోయే ఈ యజ్ఞానికి మీ నుండి ఇన్విటేషన్ అందరికీ.
అందరికీ నా హృదయపూర్వకంగా నమస్సుమాంజలు. మనకేమంటే ఒక అద్భుతమైనటువంటి అవకాశము తిరుపతిలో మహాయజ్ఞం జరగడము. ప్రతి ఒక్కళ్ళు కూడా అన్ని రోజులు 16 నుంచి 21 వరకు అందరూ కూడా పాల్గొని ఆ అద్భుతమైన శక్తిని మనం తీసుకుంటూ ఆ ధ్యానాన్ని అందరికీ ప్రచారం చేసి అందరూ వచ్చే విధంగా మనం ప్రయత్నం చేద్దాం మాస్టర్స్. ఇదే నా హృదయపూర్వకమైనటువంటి ఆహ్వానము. అందరూ తప్పకుండా పాల్గొనండి. నేను వస్తున్నాను, మీరు పాల్గొనండి, మీరు రండి.
Yeah, thank you sir. మరి ఎంతో అద్భుతంగా, ఎంతో చక్కగా అసలు ధ్యాన మహాయజ్ఞాలు, యాగాలు అంటే ఏంటి, వాటి యొక్క విశిష్టత ఏంటి, పత్రి సార్ వాటిని ఎందుకు ప్రారంభించారు అని ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you sir, thank you so much.
Thank you madam. Thank you madam.
So విన్నారు కదండి, 16th నుండి 22nd వరకు ఎంతో అద్భుతంగా తిరుపతిలో జరగబోతున్న యజ్ఞానికి ప్రతి ఒక్కరూ రావాలి, వస్తారని కోరుకుంటూ మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.